తల్లి అడుగుతాను. అప్పుడే రామనాయుడు భీమనాయుడికి అన్నం పెట్టింది పాపదేవి. సరుపరాని పక్క పనికి వస్తున్నది. భీమనాయుడు అన్నాడు, మరి అన్నాక ఇంటి ముంగట ఒకరు ఇష్టమంటారు అడుగు ఎవరంటే రావణుడు అనుకున్నాడు. ఆనాడు మా బతికి పోన్నాడు రాని మానత్తయ్యల ఏ ముఖం పెట్టుకొని వచ్చింది. అరే తమ్ముడ భీమనాయుడా,
ఓ బర్రె కుక్క బక్క కుక్క వచ్చింది కట్టేందుకు పీకులాడ పెట్టుకున్నా ఇంటి ముందర.
అవ్వ కొడుకులు అక్కడ ఉంటే పట్టుకోరు ఇక. ఇక మా బామ్మర్దులు కోపం మీద ఉన్నారు. ఆయన అవ్వ కొడుకు ఇటు నుంచి అయితే పోయింది. సర్వపరాయణ చూసిండు పిల్లగాడు చెంతున్నారు. మరి బామ్మర్దులు అరబ్బీ శరణి అంటే వాడు ఇస్తాడా? ఎందుకంటే మా అవ్వ వాళ్ళ చచ్చిపోతేనే మా అవ్వ పోలే పోలేన కోపం మీద వాళ్ళు ఉన్నారు. ఎవరు శిల నాకు ఇయ్యడు అని ఇంటికి వేయండి. కానాడు కోటగిరి నగరం అలా సంగతి అక్కడ ఉన్నదా? వాళ్ళకి అత్తది బతుకమ్మ పండుగ, పెద్దలకి అత్తది పెత్తరవాస పండుగ. బతుకమ్మ పండుగ రోజు ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళందరికీ బతుకమ్మలు పెట్టారు. బిడ్డ సులోచన, ఇలా బతుకమ్మ అంటే పోవాలి, ఆ ప్రవీణతోటి పో.
మమ్మీ పోతా మమ్మీ. మరి నాకేం సత్తు పెడతా?
మిరపిత్తల సత్తు
మండుతుంది కాదు అంత.
కాదు నువ్వు గిద్దల సత్తు, నువ్వు గిద్దల సత్తు, ఎవరు బిడ్డారా
నువ్వు బిందె సత్తా.
మావ బబ్బడి ముద్ద బబ్బడి ముద్ద చేసి
అని ఆ ఏ ముద్ర కానీ ఆనాడు సరూపరానికి బతుకమ్మ చేతికి ఇచ్చింది పాపదేవి. బిడ్డ సరూపరాని ఒక్క మాట, నువ్వు నీళ్ళకాడి నువ్వు ఓకు బిడ్డ, నువ్వు ఒక్క బిడ్డ నువ్వు ఒలే ఒక్కడు సాదుకున్నావు.
ఓ ఏ మాట అమ్మా?
దబ్బన జారి నువ్వు నీళ్ళలో పెడితే నాకు బిడ్డ కరువు అవుతుంది. ఏ పొలగాడికన్నా బతుకమ్మని ఇచ్చి నీళ్ళలో వేయమాను బిడ్డ, నువ్వు నీళ్ళకాడి ఓకు. నువ్వు మందిలో వెళ్ళనుకో నిన్ను దొబ్బుతారు. మందిలో ఒక అందరు వేయినాక కడకు నిమ్మలంగా ఒక్కదాని ఓ. సరే అమ్మా అని బుద్ధిగారం చెప్పింది. బిడ్డ తీసుకోపోయి పైలో.
అత్తానా సరుపరాని అత్తానా? ఓ కోట త్రిపక్క, ఓ తగల సమ్మక్క, మేము గొల్లలో నా పేరు ప్రమీల రాణి.
ఓ ఓ గొల్లుల ప్రమీల
రమణ చందనాలు రాజానికి వందనాలు వెన్నెల. వారు బయలు వెళ్ళినారు, వాడాలు వెళ్ళినారు, వాడాలు వెళ్ళినారు వెన్నెల, మేడాలు దాటినారు వెన్నెలో వెన్నెల. వారు కడిగోడలు వెళ్ళినారు, గామ కొరదోలు దాటి ఊరవతలు నాట వెన్నెల, అది బతుకమ్మ బండ నాట వెన్నెలో వెన్నెల.
వెన్నెలో వెన్నెల.
బతుకమ్మ బండకాడి రాడ వస్తారమ్మ.
దాన్ని మధ్యలో పెట్టుకున్నా, దాన్ని నడవ పెట్టుకొని చుట్టూ కొట్టుకున్నా.
బతుకమ్మ కాడ అంతే నడవెట్టి చెల్లె, నువ్వు కింది పాట పాడతావా మీది పాట పాడతావా?
చుట్టూ కొట్టుకోవాలి. కింది పాట అంటే ఏంటిది, మీది పాట అంటే ఏంటిది?
ఇగో కింది పాట అంటే వెనక వాడు, మీది పాట అంటే మొదలు వాడు,
అయితే మేము కింది పాట పాడతాం, నువ్వే మీది పాట పాడు.
అంతే కదా? ఓ డోలోడా నువ్వు కొట్టరు కొట్టు కొట్టు కొట్టు.
ముందు మనం చప్పట్లు కలవాలి.
ఉయ్యాల రామ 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 ఉయ్యాల రామ శ్రీరామ ఉయ్యాల
రామ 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 వియ్యాలో, రామ రామ వియ్యాలో,
రామ రామ నంది ఉయ్యాల ఉయ్యాలో భూమి మీద శరుడు ఉయ్యాలో, బంగారు బొట్టు ఉయ్యాలో,
బండారి
ఉయ్యాలో ఉయ్యాలో,
ఉయ్యాలో,
గంగ సింగడిచి ఉయ్యాలో, గంగరమ్ము గట్టి ఉయ్యాలో, కట్టమైతే నిన్ను ఉయ్యాలో, కాపులే ఉయ్యాలో,
ఉయ్యాలో,
దొడ్డి సింగడిచి ఉయ్యాలో, దూరనమ్ము గట్టి ఉయ్యాలో,
ఉయ్యాలో,
దొడ్డు వేసి నిన్ను ఉయ్యాలో, దొరలో పరమంగా ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్లయ్య గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లైన పెళ్ళి ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పిల్లకాయలు ఉయ్యాలో, కుంకుమయ్య గుళ్ళు ఉయ్యాలో,
మరొస్తుంది
అయ్యో నీరచ్చి నెల ఉయ్యాలో, నామ రకపాయ ఉయ్యాలో.
నా మొగ రాపాయ
మరి మొగ నెమ్మది పెట్టుకొచ్చుకోపోయినావే.
అయ్యో ఒకటే ముప్పనానికి వచ్చిన నేను అది కట్టలేను ఆయన పోవద్దా కట్ట కాదు, పొద్దు పొద్దు పోవాలి పోవాలి పోవాలి
అది కత్తలే ఆయనకు
ఎవరు బతుక వాళ్ళు పట్టుకోరు.
పోతాను అని బతుకమ్మ పట్టుకొని ఆ గంగ మీదకి వచ్చారు. గంగలో ఓ పిల్లగా నా బతుకమ్మని ఎవరికి ముద్దిస్తా, బబడ ముద్దరా, బబడ ముద్ద
ఏందో
సత్తుముద్ద సత్తుముద్ద బతుకమ్మ.
సత్తు ముద్ద. ఆ బతుకమ్మ నీళ్ళనేసారు. ఇగో పో పో బతుకమ్మ, నువ్వు మళ్ళీ వస్తే బతుకమ్మ.
ఓ పిచ్చిరా, ఓ పిచ్చిరా, ఎప్పుడు కట్టేనా?
సిగ్గురించి ఆగముంటా మొగలు. అయ్యో పో పో బతుకమ్మ, నువ్వు మళ్ళీ వస్తే బతుకమ్మ. ఈ ఏడాది కోదిన బతుకమ్మ, నీ పశువు ఇంకలే గౌరమ్మ. ఏడాది కోదిన గౌరమ్మ, నువ్వు పశువు ఇంకలే గౌరమ్మ. గౌరమ్మ
గిట్ల అంటే పోదా గిట్ల గిట్ల అన్నాడు ఎందుకు గిట్ల అంటే పోదా?
అయ్యో ఈ బతుకమ్మ కన్నా ముందు వాళ్ళ బతుకమ్మ ఆయన బతుక ఎందుకే
ఒక పువ్వు తీసుకున్నావా మరి?
మళ్ళీ నాన్న నాన్న చేస్తాం కదా.
జడలు పెట్టుకోవాలి.
ఆయన అప్పుడు ఇగో బట్టి మనం అయినాం. ఓ నా గౌరమ్మ చెంపలు పెట్టుకున్నాం. అవు నీకెవరికని ఓ భర్త బొట్టు పెట్టాలంటే పుస్తలో బొట్టు పెడితే భర్త బొట్టు పెట్టినాడు.
పువ్వు ఏంటిది అంతేనా?
పుస్తకం లోపల ఉక్కులు తిప్పితే పుస్తలు బయటకు వస్తాయి. ఉక్కులు తిప్తా ఉక్కులు తిప్తా లోపల
గాయలు మొక్కందానా ఉక్కులని కూడా చెప్తానేందే?
ఏంది పుస్తకం లోపల ఎట్లయితే
ఏ పిచ్చిదానా, ఇలా ఇలా చేపెట్టి తీసుకుంటూ వచ్చిపోయే
బాబా నన్ను తింటే నేను తీయపోతున్నా చేతి.
అయ్యో అంతేనా?
ముచ్చట. ఆయన చేపెట్టి తీసుకో.
అయ్యో గట్ట నాగుల లోపల ఎట్లా రావాలండి అనుకుంటాను.
అదే నువ్వే తిప్పురా రాదు, నువ్వు పిలువమంటాను, నీకు కావాలంటే పిలువని రా.
అయ్యో కాదు బావా నోరి
ఎంతవరకు అయిపోయింది?
కానీ అక్క ఆ బతుకమ్మని వేసారు
అయితే గానంటుడు బతుకమ్మని ఎప్పుడు చేసిల్లో దానవ కొడుకు చెంచునాయుడు ఏమనుకున్నాడు? ఇవాళ బతుకమ్మల పండుగ, మా మరదలు సరఫరాని బతుకమ్మ ఆటకాడికి రావచ్చు, నాకు మేనమరదలు కాదా?
ఏ
వాళ్ళు అవదచ్చిపోతే మా అవదచ్చి పోనన్న కోపం మీద ఉన్నారు. బామదలు మీ శరణి నాకు ఇస్తారా? నాకు ఇయ్యరు. ఒకవేళ ఆటకు మా మరదలతో మా మరదలు ఎత్తుకత్త నేను మరదలు ఎత్తుకత్తుకున్నంత నాకు బలం లేదనుకున్నాడు. గుప్పుకొని గుర్రం దొరికిండు. చల్చలమన్నాడు చలపాడు గుర్రం కూడా పోతా ఉన్నది. మూలెత్తా ఉన్నది. గుర్రం మీద వస్తాను. రాను రాను కోటగిరి నగరం వచ్చినాడు. నేను కోటగిరి నగరం వచ్చింది. ఆ పిల్లగాన్ని చూసినావా? తాంబాలంలో ఇన్ని నీళ్లు పట్టుకొని నెత్తిల తాంబాలం పెట్టుకొని అందరు దంటలు పట్టుకున్నారు.
కొని దంటలు పట్టుకొని చిన్ని మీరేమిటి వారు
వారు చిన్నారక్క ఏమిటి వారు జాతి మీరేమిటి వారు జాజన మొక్క ఏమిటి వారు
కొడుకులు కొడార బండి రామారే మీరు నిమ్మల్లా
రామారెక్కల్లా నిమ్మ పండుల్లా మీరు దెంపుల్లా మేము దీనుల్లా
తిన్ని మే కోవట్లము తిన్నారక్క కోవట్లము దాది మే కోవట్లము జాగర మొగ్గ కోవట్లము కొడుకులు కొరాలి బండారా నీ అప్పు దారి చెంబుల్లా మీరు చెప్పల్లా మేము
రామారెక్కల్లా మీరేమిటి వారు చిన్నారక్క ఏమిటి వారు జాతి మీరేమిటి వారు జాతర మొక్క ఏమిటి వారు
కొడుకులు కొడార బండి రామారే
అరెకల్లా అప్పు దెంపుల్లా జాలి తెంపుల్లా
నిమ్మ పండుల్లా
మీరు దెంపుల్లా మేము దీనుల్లా చిన్నారక్క గొల్లల్లా
తిన్ని మే గొల్లల్లో దారి మే గొల్లల్లో జాగర మొగ్గ గొల్లల్లో కొడుకులు కొరాలి బండారా
జాలి తెంపుల్లా నిమ్మ పండుల్లా
మీరు చెప్పల్లా మేము. ఇట్లా పాటలు పాడుకుంటా వస్తారు దంటలు పట్టుకొని. ఈ కాలంలో ఎవరైనా వాడుతుందా?
ఎవరు వాడతలేరు.
డీజే వచ్చిందా గంట సేపు కోళ్ళు కొట్టినామా ఇంటి పక్కన వచ్చినామా?
నిర్దనంగా
దుర్గంబో
వెనకట ఆగ వెనకట ఇట్లా పాటలు పాడుకుంటూ వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చినాక బుక్కెడు తిన్నాక ఏ వాడగా వాడ సుట్టుగా వేసేది. అప్పుడు వేసేది వెనకట. ఇప్పుడు సుట్టుగా ఎక్కడ అక్కడ జీడే పాట అయిపోయిందంటే ఇంట్లో వచ్చి సత్తుపిండి బుక్కి సాపు. అవి వెనకటి పాటలకు ఇప్పటి పాటలకు అంత తేడా. ఇప్పుడు సీరియల్ చూస్తారు. ఆనాడు ఈ పిల్లగాడు చెంచనాయుడు దెబ్బ అయ్యో
మోడే మోడే మోడే
మొగడు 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 మో మొగ పిల్లగాడు ఎవరు
మొగడు కాదే మగ పిల్ల.
మగ పిల్లగాడు వచ్చిండే.
పచ్చని మనం మెరుగు పడ్డాను. ఇప్పుడు మొగల మొగ చూడు అబ్బో నీ బాధ్యత ఏందో, నీ బాధ్యత నన్నే చూస్తాండి.
నేను బాగా నాకెందుకే అట్ట కాదు.
అయ్యో అయ్యో నీ బాధ్యత
ఇంకా డాలైన బిడ్డ సరఫరాని వచ్చిందా?
వచ్చింది వచ్చింది బాధ్యత వచ్చింది. మా గుంపులు లేదు, వెనక గుంపులు
ఏది మీ గుంపులు లేదు
ఎన్ని గుంపులు ఉన్నది?
ఉన్నది. ఆకుపచ్చ చీర కట్టుకున్నది పొల్ల, నల్లజాలు
అతనా?
Blue colour, blue colour,
పెరుక్కున్నది.
సరఫరాని ఒక్కటే తామాను నెత్తిన పట్టుకొని వస్తాను.
light blue.
నెత్తిన పట్టుకొని వస్తాను గుర్రాన్ని అడ్డం పట్టుకొచ్చిండు. సరఫరాని రెక్కందుకొని గొప్పుకొని గుర్రం మీద వేసుకున్నాడు. గుర్రాన్ని పట్టుకొని పోతాడు. సరఫరా నూకుంటుందా?
ఓ కోట్ల మీద ఓ కొల్ల కేతవా, మా తల్లి బాబా దేవుడు వచ్చి నన్ను ఎత్తుకపోతాను మామతోటి చెప్పారు, మామతోటి చెప్పు. ఎవడు ఎత్తుకపోతాను ఎవడు ఎత్తుకపోతాను ఓ గొల్లల కేతక్క
పిల్లకెంతంటే డిలమ్మడి, పిల్లగానికి ఎంతంటే డిలమ్మడి,
ఎంతెంతే డిలమ్మడి పిల్లగానికి ఎంతెంతే డిలమ్మడి
ఆ పిల్ల కోటారే బిలమడిలి, పిల్లని బింతితే బిలమ్మడి.
పిల్లకెంతంటే డిలమ్మడి, పిల్లగానికి ఎంతంటే డిలమ్మడి.
డిలమ్మడి పిల్లగానికి
పిల్లకు స్కూటారే సైకిలే.
డిలమ్మడి పిల్లగానికి సైకిలే డిలమ్మడి.
పిల్లకేసుకుంటారట.
వాళ్ళ పాట సంబరం మీద వాళ్ళే ఉన్నారు. గంతమంది వాడతాండి ఈ పొల్ల మాట నత్తదా? నన్ను ఎవడు ఎత్తుకపోతాడు, నన్ను ఎవడు ఎత్తుకపోతాడు. వాళ్ళ పాట సంబరం వాళ్ళకే. ఎవరి పొల్ల సరబరాని మాట సరబరాని గుర్రం మీద గుగ్గుండ పెట్టుకున్నాడు. గుర్రం మీద మన బాలుడైనా
ఓరవాగ
రాను రాను ఎక్కడికి వచ్చిండు? తేజంగ నగరం వచ్చిండు. తేజంగ నగరం వచ్చేటాలకు ఊరు బంతకు వచ్చేటాలకు ఏ ఊరు బంతకు వచ్చేటాలకు సింహ చీకటి అయింది. ఆడ శివజముని గుడి ఉంటే గుడికాడ గుర్రాన్ని ఆపిండు, గుడికాడ దించిండు.
ఆ గుర్రం దిగింది బిడ్డ స్వరూపరాని. అయ్యా నువ్వు లంగవా దొంగవా సూరివా, నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చినావు నువ్వు?
నాకెక్కడ లంగది? ఎవరు ఎత్తుకత్తుకునే మొగోడు ఎందుకు ఎత్తుకత్తాడు ఆడదాన్ని?
నువ్వు
బంకపరిచి మగ
ఎందుకు ఎందుకు ఎత్తుకొచ్చినావు? నీకు ఎట్లా కనిపిస్తే ఆడిదని చూస్తే మూల కళ్ళలో ఉత్సవం వస్తుందిరా.
ఏ పోతే నీ నువ్వు నన్ను తిడతా పోరి.
మరి ఎందుకు నన్ను ఎందుకు తీసుకొచ్చిన?
ఏ పో, ఏ పోరాదే, పో పోవే
మీ ఎవరి కొడుకు, నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ? అసలు అక్కలే నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
పోవే పో.
తోలొస్తుందా నువ్వు?
ఎవరు? నా తెట్టుగాడు వస్తాడు.
మరి మరి నా ఎందుకు తోలుకొచ్చినావు నన్ను?
నేను పో పో పోతా పో పో
పోనా పోతా పో
నా పోతే మళ్ళీ ఇప్పుడు పీకనా పోతా.
పో పో పోవే. ఆ నీళ్ళు
అవి ఎలా వచ్చేది తెలియదు. ఈ లోపల కాదు గీ కూడా గీ. కానీ ఇంతకు నువ్వెవరు, నన్ను ఎందుకు తీసుకొచ్చినావు? నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ?
రండి కొడుకు కన్నవాడు ఇట్లా చూస్తాను.
సరూప ఓ సరూప, నా మరదలు గుణమే కొద్ది చూడాలనుకున్నాడు. ఓ సరూప, ఏ గల్లగల్ల తప్పుల గాజులు తెస్తాను, గల్లగల్ల తప్పుల గాజులు, రంగు రంగుల రైకలు తెస్తాను, గాజులు ఎత్తుకోవే పిల్ల మోపురంది మీద ఆ మరదల.
అక్క అక్క అయ్యో
మనసు పడుతుంది నీ మీద మరదారా నీ మీద బావను గుండీల తొడిగి పెద్ద బండెక్కి నువ్వు పోతుంటే నీ తప్ప నడమ మెరితే నా గుండెల్లో కురిస్తే ఆ మరదాల సరూప మనసు పడుతుంది మరదాల నీ మీద
నా గుండెల్లో వాన కురిసే నీ మీద నేను బావను నేను కాదా,
చల్ చల్ మట్టలు దానా ఓ దారు దానా నీ బుగ్గ మీద మత్త నా మరుదునికిచ్చా ఆ సరూప మరదాల మనసు పడుతుంది సరూప నీ మీద
ఓ దారుని జడదానా నీ మీద నేను బావను నేను కాదా.
ఓ సన్నని నడమోతానా నిన్ను నిలిచి బతకనే తానా ఉంగురాల కురుడు బంగారు కుచ్చు జడలు ఆ మరదాలు సరూప
జడలో అయితే స్విచ్ ఆఫ్ అవుతుంది.
నేమలని తెలియదు మరదలా సరూప మీ మేనత్త డైలాగ్ కొడుకును నా పేరు చంద్రుడు నీ మేనబాబును కాదు పిల్ల.
ఎవరో తెలియదు. ఏ లంచడాని కొడుకు అను మా అమ్మ చచ్చిపోతే అమ్మ గంటలు ముట్టి లంచపోడు మొక్కలు తిని వస్తాడు గంగెట్ట మొక్కలు వచ్చి
అవ్వ
పెద్దమ్మది పెద్దమ్మది
మావ గంగెట్లది
గా పెద్ద మంది గా బొత్తలు పుట్టేది
అంటే ఆగు. మా అవ్వ వీళ్ళ అవ్వ చచ్చిపోయిన ఒక్కనాడు పోతే ఇది లంచదారు అనునా, పెద్దమ్మంటారు అనునా?
ఎక్కడ వెంకరా
మా అవ్వ పోలేదు కాబట్టి లంజనే బడ వచ్చేస్తాను. నువ్వు అంటాను కదా నా ముఖం అంటావా?
కానీ నీకేం పెట్టింది నాకు మరి కాదు ఆనాడు రానాడు బాబు ఇయ్యాలి ఎందుకు వచ్చింది?
మా అవ్వ రాని పొరపాటే కానీ మరదలా అందుకే నిన్ను ఎత్తుకొచ్చిన.
మరి నన్ను ఎందుకు నా మీద ఏమక్కున్నా ఎత్తుకొని వచ్చినావు నువ్వు?
నువ్వు నా మేన మరదలు కాదా, నా మామ బిడ్డవు కాదా?
అయితే ఎత్తుక
కుమ్మరలు ముచ్చట.
మరి ఇప్పుడు నేను అడగని మధ్య నన్ను ఎత్తుకున్న దొంగతనంగా వచ్చినావు. ఈ మాట మా ఇంటికి వచ్చి మా అన్నలను అడిగి నన్ను దొరకరానుట్టి దొంగతనంగా ఎత్తుకొని వచ్చినవేందేమో నేను.
ఆ మీ అన్నల్ని అడిగి మా అన్నలు ఇవ్వకపోతే నువ్వు ఎత్తుకరావాలి కానీ నీతో వచ్చేంత బలం నాకున్నది, నన్ను చేసుకునే నువ్వు మేనబాబు, నిన్ను చేసుకునే బలం నాకున్నది, నన్ను చేసుకునే బలం నీకున్నది అన్నాడు. ఒక్కనాడు మా అవ్వ నేనత్తనే బర్రె కుక్క వచ్చింది బక్క కుక్క వచ్చింది అన్నాడు మీ అన్న. మీ అవ్వ చచ్చిపోతే మా వరలని కోపం మీద ఉన్నారు. మీ చెల్లె నాకు ఏమంటే వాడు ఇయ్యడని నేను ఎత్తుకొచ్చిన. కానీ మరదలా నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం. ఇదే గుడికాడ మనం పూలదండలు వేసుకొని పెళ్లి చేసుకుందాం. ఇగో భార్య భర్తలకు ఇష్టమైతే తెంపుడు బ్రహ్మ తరం కూడా కాదు. ఇద్దరు మూలకి ఇష్టం కాకపోతే నడవ పెద్ద మంది కలిస్తే విడాకులు చేస్తాడు. ఇద్దరు మూలకి ఇష్టం వెనక ఏ పెద్ద మనిషి విడాకులు చేస్తాడు? అగ్గో గట్టుకచ్చినా మొత్తాయి ఏందా కూడా అగో అందు గురించి మనం ఇక దండలేసుకుందాం అని కానాడు సర్వపరుడు పిల్లగాడు చెంచనాయుడు గుడికాడ దండలేసుకున్నారు.
పిల్ల ఇప్పుడు రాత్రి అయింది, రేపు పొద్దున్న నీ అవగారికి తీసుకపోతా అని వీళ్ళు ఇక్కడ ఉన్నారా? ఈ గుడికాడ వండుకొని ఆదైన బిడ్డ సరూపరాన్ని రాలే. రాకపోతే పాపదేవి వాడలన్నీ తిరిగింది, నా బిడ్డ వచ్చింది నా బిడ్డ వచ్చిందా అని. సరూపరాన్ని మాకు అంటే మాకు తెలియదు అన్నారు. ఇద్దరు అన్నలు వచ్చినాక రామనాయుడు బీరని మీ చెల్లె సరూపరా అంటే దోస్తులు ఇళ్ళ వేయదు. అయ్యో మా వెనక వచ్చిందా మా వెనక వచ్చిందంటే మేము చూడలే మేము చూడలే అన్నారు. వెనక వచ్చిందంటే మన చెల్లె ఊళ్ళో దాకా వచ్చినట్టు. మరి ఇలా పండుగ రోజు మన తండ్రికి మన చెల్లె కోపం ఎప్పటికి ఉంటుందా? మన చెల్లె ఆడుకోని వస్తానే మన తండ్రికి కనబడితే గింతెత్తు బిడ్డవైను గింతెత్తు బిడ్డవైన అని మన తండ్రి తీసుకపోతే ఇంటికో. మన తండ్రిని కాడ మన చెల్లె సరూపరని ఉండవచ్చాను. ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు కన్న తండ్రి మల్ల ఇంటికైనా.
కూడా వస్తా ఉన్నాడు. కన్న తండ్రి మన ఇంటికైనా వాళ్ళు కూడా మన వస్తున్నారు. ఆ కన్న తండ్రి ఇంటికి వచ్చారు. బాబు డాలనాయన నాయన బతుకమ్మ ఆడవేంది మా చెల్లె, ఆటోవేన చెల్లి ఇంటికి తిరిగి రాలేదు.
ఏంద్రా ఏంద్రా
నాన్న నువ్వు తీసుకొచ్చినావని మా చెల్లెలు, నీ ఇంటికి వచ్చిందా బాబు మా చెల్లి చదువుకోరని.
ఎవరు తీసుకొచ్చి? అరే ఆనాడు నేను వద్దు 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 ఆడిది పుట్టిందంటే కన్నతండ్రి మిసం ఆరిపోయినట్టు మొగోడు పుట్టినట్టు కన్నతండ్రి మిసం నిలబడ్డట్టు అన్నా. సావదనకుండా ఆ మాట వినకుంటే మీ అవో బిడ్డను కన్నది. వారి చెల్లె చెల్లెని సాత్తే ఏమెక్కడికి వచ్చింది? ఆనాడు కాటంలో వారేమంటే కాటంలో వారే లేదు. చెల్లె చెల్లెని మీరు ఆదుకుంటే ఏం అక్కడికి వచ్చింది? ఉప్పు గారు నిన్న చెత్త ఊకుంటుందా? దాని పెళ్లి లేకపోతే అది ఎవరిని పట్టుకొని పోయిందో.
నాయనా
నా ఊరమ్మిండ్రు, నా పేరమ్మిండ్రు, నా ముఖం నల్ల ముఖం చేసిర్రు, నా ముఖం నల్ల ముఖం చేసిర్రు కాబట్టి వారి నా ఊరినే మీరు ఉండద్దు.
నాయనా మాట
ఫలానా బిడ్డ ఏమన్నా పట్టుకొని పోయింది, ఫలానా బిడ్డ ఏమన్నా పట్టుకొని పోయిందంటే
అంటే
అవి నా ఇజ్జత్ పోతుంది, నా విలువ పోతుంది. రమ్మని పాదమాల కాడికి వచ్చి ఇంట్లో ఉన్న బోర్లు బయట వేసిండు. దాన్ని తీసుకొచ్చిన సరే సరే నా పేరు నిలబడితే లేకపోతే నిలబడది. నా ముఖం నల్ల ముఖం చేసిన కొడుకులు నా ఊరినే ఉండద్దు. పాత ఇంటికి తాళం పెట్టుకున్నాడు. అందరి ఇంటికి వెళ్ళి కొట్టి తాళం రామనాయుడు భీమనాయుడు పాపదేను అనుకున్నాడు. చెల్లి తప్పనా నువ్వు బడికి పోయిన కాడ ఎవరన్నా ప్రేమిస్తే చెల్లడా అన్న నేను గాయనను ప్రేమించిందంటే ఆయన నీకు లగ్గం చేయకపోతే నువ్వు అప్పుడు పోనుంటివి, నువ్వు నువ్వెట్లా అయినావే నా చెల్లెలా. చెల్లె రూపరాణి నా చెల్లె అవలచి పోతే మీ అయ్య కంటాయి అవ్వలే పాప అవ్వ సాధింది, కడపలో వచ్చే బిడ్డ కంటే ఎక్కువ సాధిన చెల్లెరా. నీకు మనసు ఎట్లా?